పాల‌క‌వ‌ర్గం అధికారులు కుమ్మక్కై కోటి ముప్పై ఐదు లక్షల రూపాయల నిధుల స్వాహా చేశారని ఆత్మకూరు సీపీఎం నాయకులు మండిపడ్డారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు సీపీఎం పార్టీ కార్యాలయంలో మున్సిపల్ మాజీ vice chairman Sheikh Sandani, C P M పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఆత్మకూరు మున్సిపల్ కార్యాలయంలో ఇటీవల ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక బడ్జెట్లో అధికారులు, పాల‌క‌వ‌ర్గం ఎలాంటి పనులు చేయకుండా ఆయా పనులకు ఇంత ఖర్చు చేశామంటూ సుమారు కోటి ముప్పై ఐదు లక్షల నిధులు స్వాహా చేశారన్నారు. ఎలాంటి అభివృద్ధికి నోచుకొని ఆత్మకూరులో అంత నిధులు ఎక్కడ ఖర్చు చేశారో చూపించాలంటూ వారు నిలదీశారు. ఈ విషయమై ఉన్నతాధికారులు సమగ్ర విచారణ జరిపి స్వాహా చేసిన నిధులను రికవరీ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏకలవ్య నగర్ కార్యదర్శి శ్రీను, సీపీఎం నాయకులు రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల మిత్రులందరికీ సీపీఎం పార్టీ పట్టణ కమిటీ తరఫున అందరి నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీ ద్వారా ఆత్మకూరు మున్సిపాలిటీ ప్రజలందరికీ ఇరవై తొమ్మిదో తేదీ జరిగినటువంటి ఆత్మకూరు మున్సిపాలిటీ బడ్జెట్ సమావేశంలో జరిగిన కొన్ని ఆర్థిక అవినీతి, ఆర్థిక దోపిడీ సంబంధించిన విషయాల్ని మీ ద్వారా తెలపాలని ఈరోజు పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, మీ అందరికీ తెలిసిన విషయమే, బహుశా మీరందరూ కూడా ఇరవై తొమ్మిదో తేదీ జరిగినటువంటి మున్సిపల్ బడ్జెట్ సమావేశానికి హాజరై ఉంటారు. నేను ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం సంబంధించిన బడ్జెట్ అంచనాల గురించి మాట్లాడదలచలేదు. ఈరోజు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరపు సవరించిన బడ్జెట్ అంచనాల గురించి మాత్రమే మీ దృష్టికి తీసుకుని వస్తున్నాను. ఎందుకంటే మీ అందరికి తెలిసిన విషయమే, సవరించిన బడ్జెట్ అంచనాలు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ముందు ఎక్స్పెక్టేషన్ బడ్జెట్ పెడతారన్నమాట. అంటే ఇన్ని ఇంత ఆర్థికంగా మాకు మున్సిపాలిటీ ద్వారా పన్ను రూపేణా కానీ, నీటి పన్ను రూపేణా కానీ, ట్యాక్స్ రూపేణా ఈ ఇది పొలాలు స్థలాలు అగ్రిమెంట్ ద్వారా రిజిస్ట్రేషన్ నుంచి వచ్చే ఆదాయం కానీ, వచ్చిన ఆదాయాన్ని ఏ విధంగా ఖర్చు పెడతాము అనేది, అట్నే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్రం నుంచి వచ్చే నిధులు ఇంత వస్తాయి, ఇంత ఖర్చు పెడతాం అనేది ముందుగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులోనే అంచనా ఒక ఎక్స్పెక్టేషన్ బడ్జెట్ తయారు చేస్తారు. తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పటికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పూర్తిగా ఖర్చు పెట్టినటువంటి బడ్జెట్ని మనం పెట్టి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ని ప్రవేశపెడతారు. అది మన ఇరవై తొమ్మిదో తేదీ జరిగిన బడ్జెట్ సమావేశం. అందుకని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఆత్మూరు మున్సిపాలిటీ ఖర్చు పెట్టినటువంటి నిధులు సంబంధించిన లెక్కని మీ ముందు ఉంచాలనుకున్నాను. మీ ద్వారా ప్రజలందరూ కూడా ఈ ఇక్కడ జరిగినటువంటి ఆర్థిక దోపిడీని తెలుసుకోవాలని, పరిశీలించాలని, విజ్ఞతతో ఆలోచించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను మిత్రులు. మచ్చుగ్గా కొన్ని మాత్రమే మీ దృష్టికి తీసుకుని వస్తున్నాను. ప్రధానంగా ఈ ఆత్మూరు మున్సిపాలిటీలో గత సంవత్సరం నుంచి, అంటే ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలల నుంచి, అంతకుముందు ఒక మూడు నెలల నుంచి ఆత్మూరు మున్సిపాలిటీ కౌన్సిల్ సమావేశాన్ని జరిగే జరిగిన పరిస్థితి లేదు. అది మాతో పాటు ఆత్మూరు పట్టణ ప్రజలకు తెలుసు, మీ అందరికీ కూడా తెలిసిన విషయం. అయితే కౌన్సిల్ సమావేశం జరగకుండానే కౌన్సిలర్లకి గౌరవవేతనాన్ని కేటాయించారు. చట్ట ప్రకారంగా కౌన్సిల్ సమావేశాలకు సంబంధం లేకుండా వైస్ చైర్మన్లకి చైర్మన్లు మాత్రమే గౌరవవేతనం ఇస్తారు. ఆ విధంగా క్యాలిక్యులేషన్ వేస్తే సుమారుగా మూడు లక్షల ఇరవై నాలుగు వేలు వైస్ చైర్మన్ చైర్మన్లు పోగా.
ఆత్మకూరు మున్సిపాలిటీ ఏర్పడి పన్నెండు సంవత్సరాలు పూర్తయింది. అయితే ఆత్మకూరు పట్టణ ప్రజలు ఎవరు పోయి కమిషనర్ గారితో మాట్లాడినట్లయితే పదమూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు అప్పు చూపిస్తున్నారు. ఇది సత్యం. ఈ అప్పు రకరకాల పద్ధతుల్లో ఉంది. అయితే ఇప్పుడు భారతదేశంలో జరుగుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థను పరిశీలించినట్లయితే మన దేశం విదేశాలకు అప్పు ఉంది, మన రాష్ట్రం కేంద్రానికి అప్పు ఉంది, అట్నే మున్సిపాలిటీలో అప్పులు ఉండటం సహజం. అప్పులు ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఈ రకంగా నిధులు దుర్వినియోగం కావడం అనేది బాధాకరమైన విషయం. ఆత్మకూరు పట్టణ ప్రజలు దీన్ని ఆలోచించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఈ యొక్క బడ్జెట్ సమావేశంలో మన యొక్క శాసనసభ్యులు అట్నే రాష్ట్ర మంత్రివర్యులు రామనారాయణ గారు పాల్గొనడం జరిగింది. అయితే మరి రామనారాయణ రెడ్డి గారు ఈ యొక్క బడ్జెట్ని చూశారా, ఈ చర్చల్లో పాల్గొన్నారా లేదో మాకైతే తెలియదు. కానీ ఆయన పెదవి విప్పకపోవడం అనేది విచారించాల్సినటువంటి అంశం. మేము అడుగుతున్నాం ఈ ఆత్మకూరు మున్సిపాలిటీ పాలక వర్గాన్ని, అట్నే అధికారుల్ని, అయా ఈ ఆర్థిక దుర్వినియోగానికి, ఈ నిధులు దుర్వినియోగానికి ఎవరు బాధ్యత వహిస్తారు మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మేము సిపిఎం పార్టీగా ఆత్మకూరు పట్టణ ప్రజల తరఫున మీకు ఒక ప్రశ్న, మేము చెప్పేది అవాస్తవాలనుకుంటే మీరు వెంటనే స్పందించి మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అలాగే మీరు ఆ రకంగా ప్రజలకి వివరణ ఇవ్వకపోతే మేము పెద్ద ఎత్తున దీన్ని ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాకుండా మేము ఆత్మకూరు పట్టణ ప్రజల తరఫున కలెక్టర్ గారికి విన్నవిస్తున్నాం. అయ్యా కలెక్టర్ గారు, మీరు జోక్యం చేసుకోండి. ఆత్మకూరు మున్సిపాలిటీలో ప్రజల యొక్క సొమ్ము ఏ రకంగా దుర్వినియోగం అవుతుందో మీరు జోక్యం చేసుకొని విచారణ జరిపి ప్రజలకి జవాబుదారీతనంగా ఉండవలసిన ఉండవలసినటువంటి బాధ్యత మీ పైన కూడా ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఆ రకంగా మీ చర్యల్ని తీసుకోకపోతే మేము ప్రజల ఆత్మకూరు పట్టణ ప్రజల యొక్క మద్దతుతోటి మా ఉద్యమాన్ని మేము నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ప్రజాధనం, ప్రజల యొక్క ధనం, ప్రజలకి బాధ్యతగా ఉండవలసినటువంటి బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పి మేము ఒక్కసారి మీకు మనవి చేసుకుంటూ, ఆత్మకూరు పట్టణ ప్రజలకు కూడా జరగబో ఉద్య ఉద్యమాలకి మీ అందరూ సహకారం కావాలని చెప్పి కోరుకుంటున్నాం.
లేదా దీన్ని కూడా ఏదో పద్ధతిలో అయిపించారనేది గౌరవ కౌన్సిల్ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మిత్రులారా, స్థానిక సంస్థల ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగాయి. దానికి పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టాము అని చెప్పి చూపించారు. మనందరూ తెలుసు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏ స్థానిక సంస్థల ఎన్నికలు జరిగాయి. ఎటువంటి ఎన్నికలు జరగకుండానే పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అయిపోయినాయని చెప్పారు. అట్నే మిత్రులారా, సాంస్కృతిక కార్యక్రమాలు మున్సిపాలిటీ పరిధిలో ఏమైనా మనకు తెలిసి సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. ఈ సాంస్కృతిక కార్యక్రమాలకి లక్ష యాభై వేలు ఖర్చు పెట్టారు. అట్నే మున్సిపల్ కార్మికుని ఎవరైనా అడిగినా, అయ్యా మీ పొరకేందా ఎట్టుంది, మీ గడ్డపార అట్టుంది ఏందా, ఏంది ఈ పరిస్థితి అంటే, సార్ మా పరిస్థితి పొరక చిమ్మేదని పొరకలేదు సార్, పొరకను అడిగితే మీరే కట్టుకొని తెచ్చుకుంటారా అంటున్నారు సార్ అంటున్నారు. దానికి ఈ సంవత్సరంలో గత ఇరవై నాలుగు ఇరవై సంవత్సరంలో పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అయిపోయినట్టు మొన్న బడ్జెట్ సమావేశంలో చూపించారు. ఇంకోటి, ఈ ఆత్మూరు మున్సిపాలిటీ ఇరవై మూడు వార్డులు బోర్వెల్స్ ఎన్ని పనిచేస్తున్నాయో అధికారులకు తెలుసు, అట్నే పాలకవర్గం తెలుసు. దానికి రిపేర్ల కింద ఆరు లక్షల రూపాయలు రిపేర్లు చేశాము, కొత్త బోర్లు వేసాము అని ఖర్చు పెట్టేశారు. మనందరూ తెలుసు ఏమాత్రం బోర్లు పనిచేస్తున్నాయని. ఇంకోటి, ఆరు లక్షల యాభై వేల రూపాయలు కల్వర్టు నిర్వహణ ఖర్చులు అంట. మనకు తెలిసి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఈ ఇరవై ఇరవై మూడు వార్డుల్లో కూడా ఎక్కడ కూడా కల్వర్టు మరమ్మతు చేసిన పాప అనుకోలేదు. చేసింటే మాత్రం మేము ప్రశ్నిస్తున్నాం అధికారులని, పాలకవర్గాన్ని, మీరు నిరూపించండి. మేము చెప్పింది కానీ అవాస్తవం అయితే మేము వెనక్కి తీసుకుంటాం. మీరు వాస్తవం దీన్ని ఖర్చు పెట్టుంటే మాత్రం ఆత్మూరు పట్టణ ప్రజలకు క్షమాపణ చెప్పాలా ఆర్థిక దోపిడీ చేసినందుకని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. దానికి ఆరు లక్షల ఆరు వేలు ఖర్చు పెట్టారు.
క్వాలిటీ కంట్రోల్ అంటే అందరు తెలుసు. క్వాలిటీ కంట్రోల్ అంటే ఏంటంటే ఈ మున్సిపాలిటీలో రోడ్లే కానీ, అట్నే కాలువలు కట్టి కానీ, లేదా ప్రభుత్వం మున్సిపాలిటీ ద్వారా భవనాలు కట్టినా ఇవి క్వాలిటీ ఏ విధంగా ఉందని చెప్పి సపరేట్గా ఇంజనీర్స్ని పిలిపించి వాళ్ళు తనిఖీ చేసి దీని నాణ్యతను పరిశీలించేది. నాకు తెలిసి ఈ మున్సిపాలిటీలో ఆరు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చి క్వాలిటీ కంట్రోల్తో టెస్ట్ చేసిన అన్ని రోడ్లు వేశారా, కాలువలు కట్టారా? కట్టకుండానే క్వాలిటీ కంట్రోల్కి ఆరు లక్షల యాభై వేలు ఎట్ట ఖర్చు చూపిస్తారు మీరు? ఇంకొక బాధపడాల్సిన విషయం, ఘోరమైన విషయం, ఆత్మూరు మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులకి గత ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు పోరాటంలో ఇది ఒక భాగం అయిపోయింది. మాకు నూనె ఇవ్వండి, మాకు యూనిఫామ్ ఇవ్వండి, మా చెప్పులు ఇవ్వండి అని చెప్పి పోరాటం చేస్తుంటే ఆ పోరాట ఫలితం వీళ్ళు ఏం చూపించారు తెలుసా? ఎటువంటిది ఈకుండానే, తలకు పెట్టుకునే సమరీకుండానే రెండు లక్షల యాభై వేల రూపాయలు ఖర్చు కింద అయిపోయిందని చెప్పి చూపించారు మన బడ్జెట్ సమావేశంలో. ఇంకొక ఇంకొక మోసం, కంపోస్ట్ యార్డ్ నిర్వహణ. కంపోస్ట్ యార్డ్ నిర్వహణ అంటే ఎరువు తయారు చేయడం. ఎరువును తయారు చేస్తే దాని ఆదాయం ఎంత వస్తుందని చూపించాలా బడ్జెట్లో. ఈ బడ్జెట్లో ఆదాయం సున్నా చూపించున్నారు, ఖర్చు మాత్రం ఏడు లక్షల పదివేల రూపాయలు చూపించారు. అంటే ఎరువును తయారు చేసి మీకై మీరు అమ్ముకొని దాన్ని లెక్కలో చూపించకుండా, ఆదాయాన్ని చూపించకుండా ఖర్చు మాత్రమే మా మీద వేస్తారా, ప్రజల మీద వేస్తారా మీరు భారం? అట్లా ఏడు లక్షల పదివేల రూపాయలు కంపోస్ట్ యార్డ్ నిర్వహణ కోసంగా ఖర్చు పెట్టేశారు. మీకు తెలుసు, మీకు తెలుస్తూ ఉంటుందేమో లేదో తెలియదు, నాకు తెలుసు, ఈ ఆత్మూరు ప్రాజెక్టు ప్రజల్లో కూడా తెలుసు. కోతుల్ని, కుక్కల్ని, పందుల్ని ఈ సంవత్సర కాలంలో గత సంవత్సరాలు పట్టారా? దానికి ఐదు లక్షల రూపాయలు కోతుల్ని, పందుల్ని, కుక్కలు పట్టామని చెప్పి ఐదు లక్షల రూపాయలు చూపించున్నారు మిత్రులు. అట్నే శ్మశాన వాటికలు రిపేర్ చేయండి. ఆ హిందూ శ్మశాన వాటిక ఉంది ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర, అట్నే ముస్లిం శ్మశాన వాటిక ఉంది, క్రిస్టియన్ శ్మశాన వాటిక ఉంది, వాటిని రిపేర్ చేయండి, కంప పెరిగిపోయి ఉంది, కంప కొట్టించండి అని చెప్పి సిపిఎం పార్టీ మార్క్సిస్ట్గా ఎన్నోసార్లు అర్జీలు ఇచ్చినా ఎక్కడ కూడా ఒక చెట్టు కంపను తొలగించిన పరిస్థితి లేదు. ఆ హిందూ శ్మశాన వాటిక ఎల్ఆర్పల్లిలో అయితే అక్కడ నుండి ప్రజలే తలా కొంచెం చందాలు వేసుకుని శుభ్రం చేయించారు. పది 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 వేలు పదిహేను వేలు ఖర్చు పెట్టుకుని దానికి లక్ష యాభై వేల రూపాయలు మేము క్లీన్ చేసాము అని చెప్పి ఇక్కడ చూపించున్నారు. అట్నే మేజర్ పార్కుల నిర్వహణ, అసలు ఆత్మకూరు పార్కులు ఉన్నాయా మనం చూసామా? అటువంటి మేజర్ పార్కులు, మేజర్ అంటే ఏంది, పెద్ద పార్కులు, దాదాపుగా ఐదు పది ఎకరాల్లో సువిశాలమైనటువంటి చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణ పార్కులు ఉన్నాయి ఈ ఊర్లో. దానికోసంగా మేము నిర్వహించే నిర్వహించేదానికోసంగా రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టారు. మేము ఈ మధ్యకాలంలో మార్క్సిస్ట్ పార్టీగా ఆడ ఎస్ఎంకే పార్క్ ఉందా, దాన్ని శుభ్రం చేయండి, ఆ స్థలం ఎవరిదో తర్వాత చూసుకుందాం, పిల్లలు పెద్దోళ్ళు వాకింగ్ చేసుకుంటుంటారని చెప్పి ఆ కమిషనర్ గారికి, చైర్మన్ గారి స్వయాన మేమంతా అర్జీలు ఇస్తే దాన్ని పట్టించుకుని పాపాన పోలేదు. ఎక్కడో వీళ్ళు మేజర్ పార్కులు రిపేర్లు నిర్వహణ కోసంగా రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టారు మిత్రులారా. అట్నే మనం చెత్త వేస్తాం డంపింగ్ యార్డ్ రిపేరు, అటువంటి డంపింగ్ యార్డ్ రిపేరు నిర్వహణ కోసంగా ఏడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టారు. మేమేమంటున్నామంటే ఈ సందర్భంగా, మీరు నిజంగా ఖర్చు పెట్టి ఉంటే, మీరు ఇవన్నీ పనులు చేసి ఉంటే సంతోషపడే దాంట్లో మార్క్స్ ఫస్ట్ ముందు ఉంటుంది. ప్రజలందరినీ మీరు చేసే అభివృద్ధి గురించి చెప్పే దాంట్లో మేము ముందుంటాము. అట్ట కాకుండా దాదాపు నేను మచ్చుకే కొన్ని చూపి చెప్పాను మిత్రులారా, మీకు ఇంకా చాలా ఉండయి. మొత్తం మీద ఫిగర్ చెప్తున్నాను, ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సవరించిన బడ్జెట్, అంటే ఖర్చు పెట్టేసిన బడ్జెట్లో ఇది పనులు చేయకుండానే ఈ అమౌంట్ని, ప్రజాధనాన్ని మనం కట్టి మనల్ని పీడించి వసూలు చేసేటువంటి పన్నుల్ని ఈ విధంగా ఖర్చు పెట్టేశారు ఈ పాలక‌వ‌ర్గం అధికారులు కుమ్మక్కే అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నించాల్సి వస్తుంది. ఇంకోటి, పన్నులు వసూలు చేసేదానికి పన్నులు వసూలు చేసేదానికి నాలుగు లక్షల యాభై వేలు ప్రచారానికి పెట్టుకున్నారట ఆటోకి. అట్నే ప్రకటనలు మరియు పబ్లిసిటీకి మీ అందరికి ఎవరికి ఇచ్చారు ప్రకటనలు అయితే మాకు తెలియదు, కానీ ఎనిమిది లక్షల రూపాయలు యాడ్లు ప్రకటనలు ఇచ్చారని చెప్పేసి ఎనిమిది లక్షలు ఖర్చు అయిపోయినట్టుగా ఈ బడ్జెట్లో చూపించారు మిత్రులారా. టోటల్గా ఆత్మకూరు మున్సిపాలిటీలో పనిచేసినట్టు కార్మికులకి రెండు నెలల నుంచి జీతాలు లేవు. రెండు నెలల నుంచి వాళ్ళ శ్రమ దోపిడీ జరుగుతున్నా వాళ్ళకు చెల్లించాల్సినటువంటి అలవెన్స్ లేకుండా వాళ్ళ యూనిఫామ్.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు రెండు వేల రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు పదివేల రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.